హాయ్ అందరికీ, welcome back to Sharma vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారాకి రిషి సారే రంగాలాగా యాక్ట్ చేస్తున్నారన్న నిజం అయితే తెలుసుకుంటుంది. అలా నిజం తెలుసుకొని ఇక రిషికి దగ్గర అవుతూ ఇక తనతో క్లోజ్గా ఉంటున్న టైంలో ఇక సరోజ అయితే ఇక వసుకు వార్నింగ్ అయితే ఇస్తుంది. హే వస్తారా అని చెప్పేసి, నీకు మర్యాదగా ఉండదు, నా బావ నాకు కాబోయే భర్త అని చెప్పేసి ఇక సరోజ వాళ్ళ నాన్న అయితే ఒప్పించి ఇక రాధమ్మ దగ్గరికి పంపించేసి పెళ్లికి నిర్ణయించిద్ది. ఇలా నిర్ణయించినప్పుడు ఇక రిషి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కొంచెం టైం కావాలన్నట్లుగా అయితే ఇక సస్పెన్స్ లాగా ఉంచుతారు. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక వస్తారా కూడా అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. సరోజ కూడా నా భర్త నా హస్బెండ్ ఇక తనతో క్లోజ్గా మాత్రం ఉంటే నేను ఊరుకోనంటే ఊరుకోనని చెప్పేసి ఇక చివాట్లు అయితే పెడుతుంది. దాంతో ఇక తను అలిగి అన్నం కూడా తినకుండా అట్లానే ఉంటే ఇక రిషి మేడం ముందు అసలు అవన్నీ వదిలేసేయండి, మీరు తింటారా లేదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇక ప్లేట్లో భోజనం ఇక తినిపిస్తాడు. మీ రిషి సార్ పెడితే తినరా అని చెప్పేసి అనేసి అంటూ ఉంటే, మీరే నా రిషి సార్, నాకు ఆ విషయం తెలిసింది అని చెప్పేసి, ఎప్పుడు బయటపడతారు సార్, మీ అంతటి మీరు బయటపడాలి, అప్పటి వరకు నేనైతే చెప్పను అని చెప్పేసి తన మనసులోనే అనుకుంటూ ఇక రిషి ముద్దల్లాగా కలిపి పెడుతూ ఉంటే భోజనం అయితే తింటుంది. ఇక సరోజ ఇదంతా చూసి చాలా ఎక్కువ చేస్తున్నట్లేదా వీళ్ళిద్దరూ అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటుంది సరోజ. ఎలాగైనా వీళ్ళిద్దరిని విడదీసేయాలి, అయినా బావకి మధ్య ఇక వస్తారా మీద ప్రేమ పెరుగుతున్నట్లు, ఆయన పెళ్ళైపోయింది కదా, ఆయన తన భర్త వేరే, కేవలం బావలాగా ఉంటాడన్న ఒక్క మాటే కానీ ఏంటి ఇదంతా అని చెప్పి చాలా అంటే చాలా అసు అసు ఇలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపు ఏం జరుగుతూ ఉంటుందంటే మినిస్టర్ దగ్గర నుంచి ఇక రిషికి సీక్రెట్గా కాల్స్ అలా వస్తూ ఉంటాయి. ఇక అలా కాల్స్ వచ్చినప్పుడు రిషి దూరంగా వెళ్ళి మాట్లాడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరితో సార్ మాట్లాడొస్తున్నారని అంటే ఇక ఏం లేదు ఫ్రెండ్ అది ఇది అని అంటాడనమాట. ఇలా ఒక రోజు ఉన్నట్టుండి సడన్గా వెళ్ళాల్సిన పని అయితే ఉంటే నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి ఇక రిషి వెళ్తే రిషి వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది వస్తారా. అలా వెళ్ళిన రిషి అయితే ఒక చోటుకైతే వెళ్తాడు. ఇక అక్కడికి ఇక సెక్యూరిటీ గార్డ్స్ ఎవ్వరు లేకుండా ఒకే ఒక గన్మెన్తో ఇక మినిస్టర్ గారు కూడా వస్తారనమాట. ఇక అక్కడికి వచ్చేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, మీ కాలేజీలో ఇక మీ అన్నయ్యకి ఎండి పోస్ట్ ఇవ్వడానికి అందరూ కూడా ఓకే చెప్తున్నారు, ఇలా చేస్తే ఎలా, మీ అమ్మ చనిపోయింది, మీ తర్వాత వస్తారా చేసింది, తర్వాత నువ్వు ఇలా ఏంటి ఇదంతా, నువ్వు ఎప్పుడు వస్తావు, అక్కడ మీ నాన్న చాలా బాధపడిపోతున్నాడు అని చెప్పి రిషితో మాట్లాడుతూ ఉంటే, సార్ నాకు ఇంకా కొంతకాలం టైం ఇవ్వండి వచ్చేస్తాను, మా అమ్మని చంపిన వాళ్ళని ఇక వీళ్ళందరినీ నేను ఒక్కొక్కరిగా కనిపెట్టేస్తున్నాను అని చెప్పేసి ఇక మాట తీసుకుంటూ ఉంటే, నువ్వు త్వరగా రావాలి, నీ భార్య కూడా కనిపించకుండా వెళ్ళిపోయింది, ఎక్కడుందో తను కూడా తెలియదు అని అంటే, అవన్నీ నేను చూసుకుంటాను సార్ అని చెప్పేసి సీక్రెట్గా మాట్లాడి ఇక అక్కడి నుంచి ఇక రిషి ఏం తెలియనట్టు ఇంటికి వచ్చేస్తాడు. ఇక అప్పటికే ఇక ఇదంతా చూసి నిజం తెలుసుకొని ఇక వస్తారా కూడా వచ్చి ఎక్కడికి వెళ్ళారు సార్ అనేసి అంటే పనుండి బయటకు వెళ్ళానని అంటే ఏం పని సార్ మీకు మినిస్టర్ గారితో పనే ఉంది, నా రిషి సార్కి తప్పితే మినిస్టర్ గారితో ఎవరికి పని ఉండదు, ఎందుకంటే వాళ్ళ మధ్య అంత బాండింగ్ ఉంటుందని చెప్పేసి ఇక వస్తారా ఇది అంటూ ఉంటే ఇక ఏ మినిస్టర్ గారు అందరికీ మినిస్టర్ గారు కానీ మీ రిషి సార్కి ఒక్కరికే మినిస్టర్ గారా ఏంటి, ప్రజలందరికీ ఆయన పరిపాలన ఒకేలా చేయాలి కదా అది ఇది అని ఏదేదో చెప్తా ఉంటాడు. ఇక మీరు ఎన్నన్నా చెప్పండి సార్, మీరు రిషి సార్ అన్న విషయం నాకు ఎప్పుడో తెలుసా అర్థమైపోయింది అనేసి అంటే ఇక ఒక్కసారిగా మీ అంతటి మీరు బయటపడతారని ఇప్పటి వరకు ఆగాను. ఇక ఈ ఒక్క చిన్న సీన్ చూసిన తర్వాత నాకు మంచిగా అర్థమైపోయింది మీరే కావాలని ఇదంతా చేస్తున్నారు అనేసి, మీ ప్రాణాలు కాపాడాడని చెప్పేసి రంగా ప్లేస్లో ఇక్కడికి వచ్చి మీరు ఇలా యాక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. ఇక దాంతో ఇక అందరూ వస్తారని చెప్పి పెద్దగా అరుస్తూ ఉన్న వస్తారని ఇక ఒక్కసారిగా నోరు మూసేయించి స్టాప్ ప్లీజ్ నిదానంగా వస్తారా అని చెప్పేసి అనగానే ఎన్నాళ్ళైంది సార్ మీరు నన్ను వస్తారా అని పిలిచి మేడం మేడం అంటూ ఎవరో తెలియని వ్యక్తిని చూసినట్లే ఉన్నారే, అసలు ఎలా కంట్రోల్ చేసుకున్నారు నా మీద ప్రేమని అని చెప్పేసి మీ కళ్ళల్లో నేను రోజు చూస్తూనే ఉన్నాను, మీకు తెలియట్లేదు నా మీద ఉన్న ప్రేమ మీరు దాచుకోలేకపోయారు అని చెప్పేసి ఇక చాలా ఎమోషనల్ అయిపోతూ హగ్ చేసుకుంటూ ఉంటే సారీ వస్తారా కొన్ని కారణాల వల్ల నేను బ్రతికున్న విషయం నీకన్నా చెప్పాలని చాలా ట్రై చేశాను, కానీ ఆ రౌడీలు ఎక్కడ మళ్ళీ నాకు ఏదైనా అపాయం చేస్తారేమో లేకపోతే వచ్చిన తర్వాత అయినా సరే ఏమన్నా చేస్తారని చెప్పేసి ఇక నేను వాళ్ళెవరో కనుక్కోవడానికి ఇలా అజ్ఞాతంలో ఉన్నాను వస్తారా, ఇంకొంతకాలం నేను ఇలా ఉంటే నేను చాలా వరకు మొత్తం కూడా ముకులకి నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నా రౌడీల నుంచి అసలు మనకి లీగల్గా కావాలి సాక్ష్యాలు ఆధారాలు అవన్నిటినీ కూడా సేకరిస్తున్నాడు, ఇప్పుడు సాక్ష్యాలు లేవనే కదా నిందితులు అలా తిరుగుతున్నారు అని చెప్పేసి చెప్పంగానే అవును సార్ అనేసి ఇప్పటికైనా ఒప్పుకున్నారని చెప్పేసి ఇక వస్తారు చాలా నవ్వుతూ ఇక రిషిని హగ్ చేసుకుంటుంది. ఇక రిషి కూడా మనస్ఫూర్తిగా ఇక వసుని హగ్ చేసుకొని మిస్ అని చెప్పేసి ఎంహెచ్ అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక వీళ్ళిద్దరు ఇలా ఉండడం వల్ల చాలా అయితే హ్యాపీగా అనిపిస్తుంది మనందరికీ కూడా. ఇక ఇలా తెలిసిన తర్వాత ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే వచ్చేస్తాయి. Thank you so much for watching.